ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS 6 సిట్టింగ్ కీలక నేతలు కాంగ్రెస్ లోకి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మన అందరు కూడా రీచ్ చేసిన వారు అవుతాం. కోహెడలో వెంకటేశ్వర గార్డెన్ లో ఆదివారం మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో 6గురు BRS మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు సభ్యుడు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ 4 నెలల్లో తమ పాలనలో 6 గ్యారెంటీల్లో చేయాల్సిన పనిని అమలు చేశామని స్పష్టం చేశారు. 6 గ్యారెంటీలు అమలు చేసే పోటీ నుంచి తప్పుకుంటానన్న బండి సంజయ్ 10 సంవత్సరాల్లో బీజేపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎన్ని అమలు చేసిందో చెప్పాలని సవాల్ చేస్తున్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ 10 ఏళ్ల పాలనలో ఇచ్చినటువంటి హామీలు అమలు చేసినట్లుగా బండి సంజయ్ నిరూపిస్తే కరీంనగర్లో మేము పోటీ నుంచి తప్పుకుంటామని, అవినీతి ఆరోపణల మీద పార్టీ అధ్యక్ష పదవి నుంచి తీసేసిన వ్యక్తి ఎంపీగా కొనసాగడానికి వీల్లేదన్నారు. ప్రజలు ఈ విషయాన్ని ఆలోచించాలని సూచించారు. తల్లిని నిందించి మాట్లాడిన క్రమంలో విధవ అంటే ఆ మాట వెయ్యేళ్ళ ధనికుడుగా వర్ధిల్లదని వక్రీకరిస్తున్నారన్నారు. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అధిక మెజారిటీ ఇచ్చి గెలిపించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు. కీలకంగా BRS 6గురు కీలక నేతలు అయితే గతంలో గెలిచి ఇప్పుడు ప్రస్తుతానికి సర్పంచులు అయితే మాజీలు అయిపోయారు. సో వారంతా కూడా మాజీ కీలక నేతలు కూడా కాంగ్రెస్లో చేరారు. దీంతో ఊహించని విధంగా BRS కు భిక్షాకే తగిలిందంటున్నారు రాజకీయ నిపుణులు.